ఏమైపోయా రోజంతా అంటే విజయ్ ఎనివే నేను లండన్ వెళ్తున్నాను మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాను ఒక్కట అక్షరా ఏం డిసైడ్ చేసుకున్నా ఒక్కసారి చెప్పు ఐ విజయ్ నా గురించి నీ డెసిషన్స్ మార్చుకోమని అడగట్లేదు నేను ఎలాగో వెళ్తున్నా కాబట్టి నువ్వు ఏ డిషన్ తీసుకున్నా ఐ స్టిల్ కీప్ లవింగ్ యూ వన్ అక్షరా పెళ్లి గురించి నీ డెసిషన్ మారితే ఐఎమ్ జస్ట్ అ కాల్ అవే నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి రా ఇన్ కేస్ యూ కాన్ మేక్ ఇట్ నీ మీద నా ప్రేమ మాత్రం అలాగే ఉంటుంది టిల్ ఐ డై బీ హ్యాపీ బాయ్ ఆ పుష్ప సంగీత్ కి శారీస్ బ్లౌజెస్ రెడీ అయ్యాయా ఈ రోజు ఇంకొన్ని సారీస్ పంపిస్తాను కాస్త తొందరగా రెడీ అయ్యేటట్టు చూడే ప్లీజ్ ఆ లేదు అక్షరం ఇంకా సెలెక్ట్ చేసుకోలేదు చేసుకున్నాక పంపిస్తాను ఓకే థ్యాంక్ యూ ఏం ఏం డిసైడ్ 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 అదే ఆలోచిస్తున్నా త్వరగా ఆలోచించరా మళ్ళీ వాటికి లేసులు ఎంబ్రాయిడరీ అంటూ చాలా వర్క్స్ ఉన్నాయి పిన్ని నేను సారీ గురించి కాదు నా లైఫ్ గురించి మాట్లాడుతున్నా ఎక్కువగా చెక్కితే పెన్సిల్ కూడా అరిగిపోతుంది అక్షరా నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నా ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు కూడా నాలా సింగిల్ గా మిగిలిపోతావు అందులో తప్పే ఉంది అమ్మ అంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలా నువ్వు బాధపడింది రోజు చూడలేదు నేను నీలా ఉండిపోతా మరి మీ అమ్మ కూడా పెళ్లి చేసుకుంది తను బాధపడ్డా ఎప్పుడైనా చూసావా అయినా నేను హ్యాపీగా ఉన్నానని నీకెలా తెలుసు నవ్వుతూ ఉన్నంత మాత్రానా బాధగా లేమని కాదక్షర భర్త ఉంటే అదొక ధైర్యం పిల్లలంటే ఆనందం ఐ థింక్ దట్ లైఫ్ ఐ ప్లీజ్ ఆనంద్ వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తున్నారు ఆన్సర్ జీ కానీ ఎందుకు టెన్షన్ ఆన్సర్ జీ హలో హలో అక్షరా బిజీగా ఉన్నావమ్మా డిస్టర్బ్ చేశానా అయ్యో లేదంటీ చెప్పండి ఏం లేదమ్మా పెళ్లి దగ్గర పడుతుంది కదా ఇంకా మనం మంగళసూత్రం కొనలేదు రేపు హైదరాబాద్ వస్తున్నాం అక్కడే మంగళసూత్రం కొందామని నువ్వు ఉంటే బాగుంటుంది వినిపిస్తుంది చెప్పండి అదే మా రేపు మంగళసూత్రం కొనడానికి హైదరాబాద్ వస్తున్నాం నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు ఓకే ఉంటాను ఏమైంది మంగళసూత్రం కొనడానికి వస్తున్నారంట మంగళసూత్రం కొండం అంటే చాలా పెద్ద విషయం కదా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రొసీడ్ అయిపోతున్నారు నేనే అక్షరా నువ్వు రావట్లేదని చెప్పు రోజు భయపడుతూ బాధపడ్డం కన్నా ఒక్కసారి భయపడకుండా బాధ పెట్టు

అన్ని డిజైన్స్ బాగున్నాయి నువ్వే డిసైడ్ చేయాలి అయ్యో ఆంటీ నాకు వీటి గురించి పెద్దగా తెలీదు నీకే కాదమ్మా ఈ కాలం అమ్మాయిలకి ఎవ్వరికి దీని గురించి తెలీదు ఒక్కసారి తెలుసుకో గుండెల మీద కాదు గుండెల్లో నెక్లెస్ చూడండి హా వస్తున్నా నువ్వు చూడమ్మా ఇది బాగుంది ఎక్కిన కదా మంగళ సూత్రను కొన్న పవర్ అలాంటిది ఫార్ములా ఆఫ్ గుడ్నెస్ చాలా థ్యాంక్స్ అక్షరా నువ్వు రావేమో అనుకున్నాను ఇప్పటికైనా డిష్ తీసుకున్నావు అమ్ సో హ్యాపీ ఎందుకుంటుంది ఇంత గారాభంగా పెంచితే ఎవరైనా ఇలానే ఉంటారు అబ్బాయి నచ్చకపోతే రాసు పూసుకుని పాటిల్ కి తిరగడం ఎందుకు మనం ఏమైనా తిరగమన్నామా తీరా పెళ్లి అనే సరికల్లా డబ్బులు ఖర్చు పెట్టి షాపింగ్ లకెళ్లి చీరలు కొంటారు నగలు కొంటారు ఎంగేజ్మెంట్ చేసుకుంటారు మంగళసూత్రం కూడా కొని తెచ్చుకుంటారు పెళ్లి పత్రికలు అందరికి పనిచేశాక నాన్న నాకు ఈ అబ్బాయి నచ్చలేదు నాకు వేరే అబ్బాయి నచ్చాడు అని చెప్పడం అబ్బాబ్ వీళ్ళ ఆడపిల్లలా అడవిలోని కోతులా ఈ కొమ్మ నచ్చలేదని వేరే కొమ్మ మీదకి దూకేయడానికి ఇప్పుడు అమ్మాయికి అబ్బాయి అబ్బాయితాడు ఎవడేం చేయలేదు ఇదిగో ఇదే ఇలాగే మాట్లాడద్దు అనేది మీరు ఇలా మాట్లాడబట్టే వాళ్ళు అలా తయారయ్యారు రాసుకు పూసు తిరిగినప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని ఎంగేజ్మెంట్ తొలగించుకున్నప్పుడు తెలీదా అన్నయ్య అతనంటే ఇష్టం లేదని అవ్వా అన్ని అయిపోయాక ఇప్పటికి తెలిసిందా అతయా నువ్వు మాట్లాడకు ఇష్టం లేదంటే ముందే చెప్పాలి అంతేకాని ఇంతవరకు తీసుకొచ్చి ఇంత మందిని బాధ పెట్టాలా తెలుస్తుంది తెలుస్తుంది ఫోన్ తలెక్కడ పెట్టుకోవాలో అర్థం కాక సిగ్గుతూ చచ్చిపోతున్నాను పెళ్లికి పెళ్లికి ఒక్క గంట ముందు నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని చెప్పింది ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు కాస్త వెనక ముందు ఆలోచించాలని జ్ఞానం ఉండద్దు మీరెవరి గురించి మాట్లాడుతున్నారు ఇంకెవరి గురించే తల్లి మొన్న తిరుపతికి పెళ్లికి వెళ్ళావా ఆ పెళ్లిలో పెళ్లి కూతురు మహాతల్లి చేసిన చోద్యం ఇదంతా అయినా అమ్మాయిని అండగా మనం సరిపోం అంత గారంగా పెంచినందుకు ఆన్న ఇంతకాలం మా ఆడపిల్లలు ఎవరిని ప్రేమించకూడదు భగవంతురా అని కోరుకునేవాళ్ళం ఇప్పుడు ప్రేమించిన వాడినే మన ఆడపిల్ల పెళ్లి చేసుకునేలా చూడు దేవుడా అని శతకోటి దండాలు పెట్టుకుంటున్నాం తల్లి ఇంకేముంది వేసుకున్నా ఒకసారి అక్షరని పిలిచి దేని గురించి అదేనండి బయట జరిగే విషయాలు వింటుంటే నాకు చాలా కంగారుగా ఉంది మీకు విజయ అక్షర విషయం తెలుసుగా వాళ్ళిద్దరూ మళ్ళీ కలిసి పనిచేస్తున్నారు ఈ రోజుల్లో ఏమైనా జరగచ్చండి ఒక్కసారి దాన్ని పిలిచి మాట్లాడరు మనం ఇచ్చిన ఫ్రీడమ్ మనం అడిగితే చెప్తుంది అని కాదు ఏదైనా విషయం ఉంటే మనం అడగకుండానే వచ్చి మనకు చెప్తుంది అని అలా కాదండి పెళ్ళనేది పెద్ద విషయం కదా మనతో చెప్పడానికి భయపడుతుందేమో ఇందాక దాని మొహంలో బెరుకు చూశాను నాకెందుకు అది నా కూతురే ఏదైనా విషయం ఉంటే నాకు అయినా మన అక్షర మనల్ని బాధ పెట్టేంత పని ఎప్పుడు చేయదు నాకు నా కూతురు మీద అంత నమ్మకం ఏంట్రా ఇంకా కడుతూనే ఉన్నారు పెళ్లికి ఇంకా ఎక్కువ టైం లేదు ఇదిగో ఇదంతా కట్టండి ఈ బార్డర్ మొత్తం రే నాన్నా ఏంట్రా ఒంటరిగా నిం ఏం ఇదిగో నేను ఒకటి అడుగుతాను నిజం చెప్పాలి సిక్సర్ కొట్టేవా లేదా కొట్టేవా లేదా నేనైతే షార్ట్ కొట్టానా బంతి గాల్లో ఉంది బౌండరీకి అవతల పడితే సిక్స్ పడితే క్యాచ్ సిక్స్ కుడితే హ్యాపీ అయ్యారా క్యాచ్ పడితేనే బీపీ బీపీ పాజిటివ్ ఏంట్రా అంత కోలు మరి మ్యాచ్ గెలవాలంటే అలాగే ఉండాలి కదా ఇటు ప్రెషర్ కుక్కర్ లాంటి లోపల ఉడికిపోతున్నా బయట విజిలేస్తాడు ఏంటో నమస్కారం అన్నగారా నమస్కారం వదిన ఈ చీరలో నగలు చూస్తుంటే నాకైతే నా పెళ్లి గుర్తొచ్చేస్తుంది కూడా అంతే నాకు ఇంకేదో గుర్తుకొస్తుందిలేండి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంకుల్ మార్నింగ్ ఏంటి ఎలా ఉన్న ఏర్పాట్లు చాలా బాగుంది బాబు ఇల్లే పెళ్లి మండపం అంత కళగా ఉంది ఓకే అన్నట్టు ఆనంద్ నా తమ్ముడు దామోదర్ విజయవాడలోనే ఉంటాడు ఓ దామోదర్ గారు మీరేనా అక్షరా నీ గురించి చాలా సార్లు చెప్పింది నీ గురించి కూడా చాలా విన్నాను బాబు మాటలు పాటలు కవితలు బాగా రాస్తామట ఏది సరదాగా ఓటి వినిపించు అయ్యో భలేవారే నేను కవితలు చెప్పే మూడ్ లో లేను అంకుల్ నా కాన్సన్ట్రేషన్ అంతా అక్షరాయింట్ అవుతారు పాపం అలా అయితే ఈసారి సారీ ఫర్ అేంజ్ కవితలు మీ అందరు చాచు చెప్పిస్తారు ఇందులో మీ అందరి పేర్లున్నాయి ఎవరి పేరైతే వస్తే వాళ్ళ కవిత చెప్పాలి టాపిక్ నేను ఇస్తా నాకేంది పంచాయతీ సరే చెప్పు ఓకే టాపిక్ సూదిదారం సూదిదారం ఆడది లెక్క మగాడు దారం లెక్క దారం లేకపోతే సూదేం చేస్తుంది బొక్కలు పెడతానే ఉంటది జీవితం అంతా బొక్కలే కాని సూదీదారం అనుకో చొక్కాకి బొత్తాలు కుట్టొచ్చు చీరకి బ్లౌజ్ గుట్టొచ్చు పూలతో హారం గుట్ట మొగుడు ఎక్కువ మాట్లాడితే మూతి కూడా కుట్టచ్చు రెడీ చెప్పు టాపిక్ భార్య భర్త భార్య భర్త భార్య భర్త భార్య భర్తకి బ్యాక్ బోన్ లా ఉండాలి కానీ బ్యాక్ పెయిన్ లా ఉండకూడదు భర్త ఇంటికి భరోసా ఉండాలి కానీ బానిసలా ఉండకూడదు భార్య తన్ని మన మనిషిలా చూడాలి కానీ పని మనిషిలా చూడకూడదు భర్త వాట్సాప్ లో పిచ్చి జోక్ ఫార్వర్డ్లు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోవడం కాదు హు డార్లీ అని పెళ్లంతో తన ఫీలింగ్స్ షేర్ చేసుకోవడం భార్య భర్తలు కాఫీలో షుగర్ లా ఉండాలి కానీ ఒంట్లో షుగర్ లా ఉండకూడదు వర్షంలో గొడుగు అవసరం సముద్రంలో పడవ అవసరం ప్రేమలో గొడవలు అవసరం అది అర్థం చేసుకోవడానికి మంచి మనసు అవసరం దన్ కాకపోతే లైఫ్ అవసరం ఓ అక్షరా ఓకే మందు సోడా అక్షరా సిగ్గుపడకు నువ్వు నేను వేరే వేరే కాదు కదా పోని నీ బదులు నేను చెప్పనా కెన్ మందు సోడా మందు గ్లాస్ లో పడితే సైలెంట్ గా ఉంటుంది అదే సోడా కూడా పడితే వైలెంట్ గా మారుతుంది మనం ఎప్పుడు మందు సోడా గురించే మాట్లాడతాం కానీ రెండింటిని కలిపే గ్లాస్ గురించి మాట్లాడం గ్లాస్ అనేది మందుని సోడాని ఎలా కలుపుతుందో పెళ్ళనేది ఒక అబ్బాయిని అమ్మాయిని అలా కలుపుతుంది పెళ్ళంటే ఎవరితో ప్రతకెళ్ళో వాళ్ళని చేసుకోవడం కాదు ఎవరు లేకపోతే మనం బ్రతకలేము వాళ్ళని చేసుకోవడం ఆశలు వందల ఇష్టాలు లక్షల ఆలోచనలు కోట్ల కోరికలు కలిస్తేనే ఫెటింగ్ అదే మన హ్యాపీ వెడ్డింగ్ ఆనంద్ ఇక రెండు రోజులు ఓ ఇంటి అయిపోతావు అవును కదమ్మా ఒక మాట చెప్తాను వింటావా పెళ్ళైన వెంటనే మమ్మల్ని వదిలేసి ఫ్లాట్కి వెళ్ళిపోకండ్రా ఏం లేదురా అక్షర బాగా అలవాటైపోయింది ఇప్పుడు పెళ్ళాయక తను వదిలి ఉండాలంటే ఏదోలా ఉంది ఇంతకు ముందు నా కూతురు లేని లోటు ఉండేది ఇప్పుడు అక్షర పరిచయం అయిన తర్వాత అది పోయింది అమ్మా ఎందుకమ్మా ఎమోషనల్ గా ఉండకమ్మా తనొక ఉన్నట్టు ఇంకొక రోజు ఉండదు రే ఏ మాట్లాడుతున్నావరా అక్షర చాలా మంచిది నాకు బాగా నచ్చేసింది ఇప్పుడు నువ్వెంతో నాకు అక్షర కూడా అంతే నేను వదిలి నేను ఎలా ఉండలేను అక్షరాన్ని వదిలి కూడా నేను ఉండలేనురా పెళ్ళైతే వాళ్ళ అమ్మ నాన్నని వదిలేసి ఇక్కడ ఒంటరిగా ఉండాల్సి వస్తుందేమో అని ఫీల్ అవుతున్నట్టుందిరా నువ్వెంత మంచిదానివో నీకు కూడా తెలియదమ్మా నాకు నీలాంటి అమ్మ తనకి నీలాంటి అత్త దొరకడం చాలా కష్టం అమ్మా కష్టమమ్మా అక్షర లాంటి కోడలు వస్తే ఏ అత్తైనా ఇలాగే ఉంటుంది నా కొడుకుతో జీవితాంతం ఉండడానికి వస్తున్న అమ్మాయికి ఆ మాత్రం గౌరవం ఇవ్వాలి కదరా దేవుడి దయవల్ల ఇప్పటి వరకు అంతా బాగా జరిగింది ఈ రెండు రోజులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పెళ్లి జరిగిపోతే అంతే చాలు